హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు స్పెషల్ ఏంటంటే, ఈరోజు స్పెషల్ అంటే ఎగ్ కర్రీ. ఎగ్ కర్రీయా ఎప్పుడు చేసేదే కానీ అనుకోవద్దు. దీంట్లో మంచి మంచి ఇంగ్రీడియంట్స్తోని చాలా టేస్టీగా చేయబోతున్నాను. ఇది మా నాన్నమ్మ చెప్పిన వంట అనమాట. నాకు ఈరోజు కార్తీక మాసం అయిపోయింది కదా, స్పెషల్ ఏం చేద్దామా ఏం చేద్దామా అనుకున్నాను. పెద్దగా నేను చేసిన మా ఇంట్లో తినేవాళ్ళు ఎవరు ఉండరు. అంటే నేను అంత రుచిగా చేయనని కాదు, మా ఇంట్లో నాన్ వెజ్ తినరు అనమాట. నేను ఒక్కదాన్నే తింటాను. ఇంకా అందుకని ఇంకా నా ఒక్కదానికంటే అసలు ఏం చేసుకోవాలనిపించదు. సరే ఏం చేద్దాం ఏం చేద్దాం అనేసి ఎగ్ కర్రీ మా నాన్నమ్మ చెప్పింది, నాకు గుర్తొచ్చింది. నేను ఒక రెండు ఎగ్గులకి ఒక ఆనియన్ చొప్పున నేను వేయబోతున్నాను. మీరు గుడ్లు సంఖ్యను బట్టి ఆనియన్స్ని పెంచుకోండి, ఓకేనా అండి. నేనైతే ఒక ఆరు గుడ్లు తీసుకున్నాను. ఇప్పుడు మూడు ఆనియన్స్ చిలికల్లా కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, అల్లం మాత్రం పేస్ట్ చేయకూడదండి, తురుము పెట్టుకోవాలి. అలాగే వెల్లుల్లి కూడా సపరేట్గా పెట్టుకోవాలి. మెయిన్ ఇంకేముండవండి, ఉప్పు, కారం, పసుపు ఇవే. ఫస్ట్ అయితే నేను కళాయి పెట్టేసుకున్నానండి. కోడిగుడ్డు మనం కొంచెం ఆయిల్ వేసేసుకొని పగల కొట్టుకుని వేసేసుకుందాం ఈ అర డజన్ గుడ్లు కూడా దాంట్లోని. నాకేంటంటే నాకు ఇప్పుడు ఈ గుడ్లు పగలగొట్టినప్పుడు నాకు వీడియో పట్టుకునే వాళ్ళు ఎవరు లేరు ఫోను, అందుకని నేను పగలగొట్టిన తర్వాత చూపిస్తాను, ఓకేనా అండి. Please support me. ఇప్పుడు నేను పగలగొట్టు పోసి నేను మీ వీడియో చూపిస్తాను మళ్ళీ. మూడు ఆనియన్స్కి నేను ఆరు గుడ్లు అయితే కొట్టు పోసుకున్నానండి. ఇది ఇప్పుడు వే అట్లాగా ఉడుకుతూ ఉంటుంది. ఒక ఆలుగడ్డ మాత్రం ఇది ఇలా కట్ చేసి వాటర్లో వేసుకున్నాను. దీన్ని ఇప్పుడు తురుముతాను అనమాట. చూడండి, ఎగ్ అయితే మనము ఇలా వేపేసుకున్నాం కదండి. దీంట్లో ఇప్పుడు నేను ఒక ఆనియన్, మీరు చెక్కు తీయకుండాను తురుముకోవచ్చు, చెక్కు తీసైనా తురుముకోవచ్చు. నేనైతే చెక్కు తీసేసి తురుము పెట్టుకున్నాను. సారీ, ఇది బంగాళదుంప వేసేస్తున్నాను ఇప్పుడు దీంట్లో వేసేయాలండి. అసలు ఆ టేస్ట్ ఉంటుందండి, అమోఘం అండి అసలు. నా బిడ్డలు లాంటి వాళ్ళు, నా సిస్టర్స్ లాంటి వాళ్ళు ఎవరైనా బ్యాచిలర్స్ ఉండి రూముల్లో కర్రీస్కి ఇబ్బంది పడుతుంటే ఇలాంటి కర్రీ మాత్రం ఒకసారి ట్రై చేయండి. మీరు జన్మలో మర్చిపోలేరండి ఈ టేస్ట్ అయితే మాత్రం. ఇప్పుడు మనం వేసుకున్నాం కదండి, అసలు కనపడదు ఇది. వేపేసుకుందాం ఇలాగా. వేపుకుని కొంచెం సేపు తీసి పెట్టేసుకుందాం, కొంచెం సేపు వేగనిద్దాం. నేనైతే ఎగ్ ఇలాగా వేపేసుకున్నానండి. ఆరు ఎగ్స్, మూడు ఆనియన్స్ కట్ చేసుకున్నాను అన్నాను కదా. ఇవి ఇప్పుడు మనం దీంట్లో వేసేసుకుందాం. ఆయిల్ అయితే ఈ కర్రీ కొంచెం ఎక్కువే పడుతుంది, ఆయిల్ తినకూడదు, కానీ కొన్ని కొన్ని కర్రీస్ని బట్టి మనము తినక తప్పదు. వేసేసుకుందాం ఇప్పుడు ఇవి. ఇవి వేపుకోవాలండి, కొంచెం స్లోగా వేగనిద్దాం. మీకు తెలుసు కదా ఉల్లిపాయలు వేగాలంటే ఏమెయ్యాలి, ఉప్పు వేసుకోవాలి మనం ఫస్ట్. కొంచెం సాల్ట్ వేసేసుకుందాం, అలాగే పసుపు కూడా వేసుకుందాం. మనం పసుపు వేసుకోలేదు కదా. ఇలాగా కొంచెం వేగనిద్దాం, ఓకేనా. కలిపేసుకొని కొంచెం వేగనిద్దాం.
అది వేగుతుంది కదండి, మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. మరి వేగాలి కదా అవి కూడా. దంచి పెట్టుకున్న వెల్లుల్లి, కరివేపాకు వేసేద్దాం. ఓకేనండి, తప్పకుండా ట్రై చేయండి నాన్న. బ్యాచిలర్స్ ఎవరున్నా సరే, నా తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, నా కూతుర్లు అందరూ ఒక్కసారి ట్రై చేయండి, మీకు ఈజీగా అయిపోద్ది. ఎప్పుడూ ఎగ్ కర్రీ లాగా కాకుండా ఇలాగ ట్రై చేయండి, ఎమ్మి ఎమ్మి టేస్టీ. అసలు ఇంకా ఈ ఈ కర్రీ అయితే తెల్లవారుకున్నా కానీ టేస్ట్ మాత్రం చేపల కూరలా, గోంగూరలాగా టేస్ట్ మాత్రం అమోఘం అండి. దీన్ని ఇలాగా వేగనిద్దాం దగ్గరికి. ఆనియన్స్ అయితే వేగిపోయినాయి కదండి, మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి చూసుకుని వేసుకోండి. ఇప్పుడు చూద్దాం కలిపేసుకొని. వావ్, సూపర్ ఉంది కదండి. ఇప్పుడు ఏం చేయాలంటే మనము దీనిలోని మనము వేపు పెట్టుకున్నాం కదండి గుడ్డు గుడ్డు బంగాళదుంప. ఇప్పుడు మనము ఇది వేసేసుకుందాం దీనిలోకి. కొంచెం గుడ్లు ఎక్కువ ఉండేలాగా చూసుకోండి అమ్మా. కూర మాత్రం మరి వేరే లెవెల్లో ఉంటుందండి. మీరు టేస్ట్ చేసి కామెంట్ చేయండి బంగారాలు. చూస్తున్నారు కానీ ఒక్కళ్ళు కూడా లైక్ చేయట్లేదు. చాలామంది చూస్తున్నారు చూడటానికి కూడాను. ప్లీజ్ నాన్న లైక్ చేయండి. చూసారా, ఇలాగ రెండు నిమిషాలు మనము మగ్గనిద్దాం దీంట్లోని. ఇప్పుడు ఇంకొకటి మిగిలిపోయింది మనకి, అది వెయ్యాలి. ఇది టూ మినిట్స్ మగ్గిన తర్వాత అది వేద్దాం. కర్రీ అయితే కారం పచ్చివాసన కూడా పోయిందండి. మనము తురుము పెట్టుకున్నాం కదా అల్లము, అది వెయ్యాలి. అది లాస్ట్లో ట్విస్ట్. ఇప్పుడు పుదీనా కొత్తిమీర కూడా మనము వేసేసుకుందాం. మీకు అవైలబుల్గా ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. కలిపేసుకుందాం. బా నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి చూడండి, కలర్ఫుల్గా. అబ్బా ఒకసారి ట్రై చేయండి బంగారాలు మీరు కూడాను. చాలా ఈజీ అండి. నేను సిస్టర్సు, మా బ్రదర్సు, మా కూతుళ్ళని ఎందుకన్నానంటే పాపం పిల్లలు హాస్టల్లో ఉండే కర్రీస్కి నోటికి రుచి లేకుండా ఏవో తినాలి కాబట్టి తింటూ ఉంటారు. ఒకసారి మీరు ఇది ఈజీ రెసిపీ అనమాట, ఎమ్మి ఎమ్మి టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి నాన్న. దీన్ని మనము కొంచెంసేపు వేపుకుని స్టవ్ ఆఫ్ చేసేద్దాం. కర్రీ అయితే రెడీ అయిపోయింది, ఉప్పు కూడా సరిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంతే కర్రీ ఇది. మీరు అందరూ చేసుకొని తినాలి, ఓకేనా? నేనైతే ఉప్పు కారం టేస్ట్ చేసి చెప్పేస్తాను. వేడివేడిగా ఉందండి బాబోయ్. అబ్బబ్బా, ఎమ్మి ఎమ్మి టేస్టీ ఉన్న బంగారాలు మీరు కూడా చేసుకోండి. ముందు నా వీడియో చూసి వెంటనే లైక్ చేయండి. లైక్ చేయట్లేదు బంగారాలు, ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్? బైలమే అని పాడబడతారు తినేసి. Thank you for watching అండి. Thank you so much.